అండి అందరికీ మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు పూజలు మంత్ర సాధన జపాలు హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి వారు చెప్పే పరిహారాలు నియమాలు పాటించండి మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోలను పూర్తిగా చూడండి లైక్ చేయండి మా వీడియోలను మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి నమస్కారమండీ అందరికీ దేవత విజయం నమస్కారమండీ అందరికీ మేము ఈ ద్వాదశ రాశి రాసుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా కొన్ని వెబ్సైట్లుల నుంచి కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము తప్పులుంటే క్షమించండి రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి జిమనై వార్షిక రాశి ఫలితాలు వేల ఇరవై ఐదు సంవత్సరము వారికి ప్రగతిని అవకాశాలను మరియు సవాళ్లను తెచ్చిపెడుతుంది ఈ ఏడాది శని గురు గ్రహాల ప్రభావం వల్ల జీవితంలో కీలకమైన మార్పులు చోటు చేసుకుంటాయి నూతన ఆరంభాలు పాత సమస్యల పరిష్కారం వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో పురోగతి సాధించగల అవకాశాలు కలిగి ఉంటాయి ఒకటి వృత్తి మరియు కెరీర్ ప్రారంభం జనవరి ఏప్రిల్ ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగ మార్పుల అవకాశాలు ఉంటాయి అనవసరమైన ఆందోళన లేకుండా కష్టపడడం వల్ల విజయాలు సాధిస్తారు మధ్యకాలం మే ఆగస్టు వ్యాపారంలో లాభాలు పొందుతారు కొత్త ఒప్పందాలు భాగస్వామ్యాలు అనుకూలంగా ఉంటాయి చివరి భాగం సెప్టెంబర్ డిసెంబర్ కష్టపడిన పని ఫలితాలను పొందే కాలం కొత్త ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తవుతాయి సూచన కార్యరంగంలో సమయపాలన మరియు దీర్ఘకాలిక ప్రణాళికలు విజయానికి కీలకం రెండు ఆర్థిక పరిస్థితి ప్రారంభం ఆదాయంలో కొంత మెరుగుదల ఉంటుంది కొత్త పెట్టుబడులకు ఇది అనుకూల కాలం మధ్యకాలం కొన్ని ఆకస్మిక ఖర్చులు ఉంటాయి కుటుంబ ఖర్చులను సర్దుబాటు చేయడం అవసరం చివరి భాగం ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ మంచి ఫలితాలను ఇస్తాయి సూచన ప్రతి శుక్రవారం మహాలక్ష్మి పూజ చేయడం ఆర్థికంగా లాభదాయకం మూడు ప్రేమ మరియు కుటుంబం వివాహితులు జీవిత భాగస్వామితో మంచి అనుబంధం ఏర్పడుతుంది చిన్న చిన్న విభేదాలను త్వరగా పరిష్కరించగలరు ప్రేమలో ఉన్నవారు ఈ ఏడాది మీ ప్రేమ సంబంధం పెరిగే అవకాశం ఉంది వివాహం కోసం మంచి సమయం జూలై నవంబర్ మధ్య ఉంటుంది కుటుంబం కుటుంబంలో సుఖశాంతి ఉంటుంది శుభకార్యాలు జరిగే అవకాశముంది సూచన కుటుంబ సభ్యులతో నిత్యం సమన్వయం కలిగి ఉండడం అనుకూలం నాలుగు ఆరోగ్యం ప్రారంభం ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది ఆహారపు అలవాట్లలో జాగ్రత్త తీసుకోవడం అవసరం మధ్యకాలం ఒత్తిడి వల్ల ఆరోగ్య సమస్యలు రావచ్చు ధ్యానం లేదా యోగాను నిత్యకృత్యంగా మార్చుకోండి చివరి భాగం చిన్న ఆరోగ్య సమస్యలు తప్పించడానికి డైట్ వ్యాయామం పాటించడం మంచిది సూచన హనుమాన్ చలీస పఠించడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది ఐదు విద్య విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు ప్రత్యేకమైన అవకాశం కలిగిస్తుంది గట్టి కృషి చేస్తే అద్భుత ఫలితాలు సాధిస్తారు విదేశీ విద్య ప్రయత్నాలకు ఇది మంచి సమయం సూచన చదువులు ఏకాగ్రతను పెంచేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగండి ఆరు ప్రయాణాలు వృత్తి ప్రయాణాలు ఉద్యోగ సంబంధ ప్రయాణాలు విజయవంతంగా ఉంటాయి విహారయాత్రలు కుటుంబంతో కలిసి విహారయాత్రలకు ఇది అనుకూల సమయం ఏడు పరిహారాలు ప్రతి బుధవారం వినాయకుని పూజ చేయండి బుధమంత్రం ఓం బుధయ నమ పఠించండి గోమాత సేవ చేయడం శుభం దక్షిణామూర్తి పూజ చేయడం జ్ఞాన బలాన్ని పెంచుతుంది మొత్తం ఫలితాలు రెండువేల ఇరవై ఐదు సంవత్సరం వారికి పురోగతిని సవాళ్లను విజయాలను అందిస్తుంది ధైర్యంతో శ్రద్ధతో ముందుకు సాగితే అన్ని రంగాల్లో విజయం సాధించగలరు ద్వాదశ రాసుల వాళ్ళకి పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం దుర్గాయ ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం విష్ణవే ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం హనుమతే ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేలల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై ఒకటి సార్లు పదకొండు సార్లు స్మరించాలి జపించాలి చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహానుగ్రహం కలుగుతుంది నవగ్రహ ధ్యాన శ్లోకాలు నవగ్రహ స్తోత్రం ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర గురుశుక్రసనిభ్య రాహవే కేతవే నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం జపాకుమ సంకాశం కాస్య్యపేయం మహాద్యుతిం తమూరిం సర్వర్వర్వర్వపాపం ప్రణతోస్మి దివాకరం చంద్ర స్తోత్రం శ్లోకం దదిశంకృషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరుదానవసంభవం నమామి శోమం శంభో కుజ స్తోత్రం శ్లోకం ధరణి ధరణిగర్భసంభూ విద్యుత్కాంతి సమప్రభం కుమారం కుమరం శక్తిహస్త మంగళం ప్రణమామ్యహం స్తోత్రం శ్లోకం ప్రియమ్బు కలికాశ్యామం రూపేణ బుధం సౌమ్యం సౌమ్య సత్వా గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం గురు స్తోత్రం శ్లోకం దేవానాం చ ఋషీణం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేసం తం నమామి బృహస్పతిం స్తోత్రం శ్లోకం హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవత్రం భాగవం ప్రణమామ్యహం శని స్తోత్రం శ్లోకం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం రాహు స్తోత్రం శ్లోకం అర్ధకాయం మహావీరం చంద్రాగత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం కేతు స్తోత్రం శ్లోకం పలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం నగ్రహ ఫలశ్రుతి ఇది వ్యాసముఖోద్గీతం య పఠేత్సూ సమాహి దివా రాత్రు విఘ్నసాన్ని రభవిష్యతి నరీ నృపాణం చ భవద్వస్వసనం ఐశ్వర్యమతులం తేషామాోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజా పీడాస్తస్కరాగ్ని సముభవా తాస్సర్వా ప్రసమం యాసో బ్రూతేన సంశయ ఇది వ్యాస విరచితం నవగ్రహస్తోత్రం సంపూర్ణం ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం స్మరించడం చేసుకోండి ఈ దేవతలకు నమస్కరించుకోండి ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి స్మరించుకోండి సరిపోతుంది శని దోషాలు నావగ్రహ దోషాలు కుజ దోషాలు సర్ప దోషాలు నాగదోషం శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి మీకు లాభం మీకు జాబ్ వస్తుంది మీకు ఉద్యోగం వస్తుంది స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది పరీక్షల్లో పాస్ అవుతారు ధన లాభం వస్తు లాభం వస్త్ర లాభం కలుగును మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది మీ శ్రీకాంత్ గురుజీ నమస్కారమండి అందరికీ మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు పూజలు మంత్ర సాధన జపాలు హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి వారు చెప్పే పరిహారాలు నియమాలు పాటించండి మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోలను పూర్తిగా చూడండి లైక్ చేయండి మా వీడియోలను మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి నమస్కారమండి అందరికీ దేవత విజయం